ఆరోగ్యం మరియు శ్రేయస్సు కోసం మంచి నిద్ర చాలా ముఖ్యం. చాలా మందికి హాయిగా నిద్ర పట్టకపోవడం ప్రస్తుతం ఒక సమస్యగా మారుతుంది. నిద్రకి శారీరక, మానసిక ఆరోగ్యానికి చాలా దగ్గర సంబంధం ఉంది. అందుకే గాఢ నిద్ర కోసం మేము కొన్ని సింపుల్ చిట్కాలు అందిస్తున్నాము. రోజు ఒకే సమయానికి పడుకోవడం మరియు లేచే అలవాటు చేసుకోవాలి. నిద్రపోయే ముందు గోరువెచ్చని నీళ్లతో స్నానం చేయండి. పడుకునే ముందు టీవీ కానీ ఫోన్ కానీ చూడకుండా ఉండండి. మీరు పడుకునే గది తక్కువ వెలుతురుతో మీకు తగినంత విధంగా ఉండాలి. మీరు పడుకునే గదిని నిశ్శబ్దంగా ఉంచుతూ సరైన ఉష్ణోగ్రతలో ఉండేటట్లు చూసుకోవాలి. నిద్రపోయే చాలాసేపు ముందు మితమైన భోజనాన్ని స్వీకరించాలి. పడుకునే ముందు మద్యం మరియు కెఫిన్ కలిగిన పానీయాలకు దూరంగా ఉండాలి. రోజు వ్యాయామం లేదా యోగా చేయడం అనేది సరైన నిద్రను మెరుగుపరుస్తుంది. పడుకునే ముందు మీ మనసును ప్రశాంతంగా ఉండేటట్లు చూసుకోవాలి. Thanks for watching. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ facts కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.